ఇప్పుడు ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చా ఈ మన ఇది ఎంత మందికి ఎన్ని ఇల్లు అందరికి సరిపోతాయి ఈ పైప్ లైన్ వల్ల ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చా మనము రాయండి అంత మందికి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా రాసుకుందాం జనాభా పెరిగింది కాబట్టి రెండు ఇంచుల పైపు తీసుకోవట్లేదా రాయండి అన్నది అదేవిధంగా నాకున్న డౌట్ ఏంటంటే మీరు మొన్న కాదన్నా ఈ పథకం కింద ఏందన్న జల్ జీవనా జల్ జీవినే కదా జేజేఎం మిషన్ ఇప్పుడు మన దగ్గర అయ్యింది అది ఏమన్నా ప్రోగ్రామ్ అది కూర్చోండి కూర్చో హాయ్ కూర్చోండి రిలాక్స్ గా మాట్లాడదాం పంచాయతీ సగం వరకు పూర్తి అయింది సార్ ఈ మన సచివాలయం వన్ సైడ్ అయింది ఇంకా అవతల సచివాలయం టూ సచివాలయం త్రీ కావాలి సార్ ఒక ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది సార్ ఓకే నా దీనిపైన నాకు చాలా పెద్ద డౌట్ ఉంది బాగానే మీరందరూ పైపులు ఇచ్చేసినారు కుళాయిలు పెట్టేస్తున్నారు అంతా బాగుంది ఇప్పుడు నీళ్ళని అరికట్టేది ఎట్లా మనము ఇప్పుడు నా లాంటి ఉంటాడు

మీరు ఎవరో కాంట్రాక్టర్ ఇచ్చేసినారు అది అంటే మన హయాంలో అది పోయిన ప్రభుత్వంలో జరిగింది వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ రోడ్ తొవ్విపోయినారు ఇప్పుడు పూడిసేది కరెక్టే అన్న కానీ తొవ్వి ఉండేది ఎవడు పూడిసేది ఇప్పుడు రోడ్ ఇప్పుడు సిమెంట్ రోడ్ ఉన్న దగ్గర కూడా రోడ్డు మధ్యలో తొవ్విపోయినాడు ఇప్పుడు దానికి ఏమన్నా ఉందా మనకి రేపు చేసేదానికి ఏమన్నా ఇంతవరకు ఏమైనా బిల్స్ ఏమైనా ఇచ్చినారేమో వాళ్ళ పిఆర్ఓ సార్ కాదు కాదు అట్లా మీరు ఊరికే చేయొద్దండి మనకు ఉన్న డబ్బులు వృధా చేసుకోకూడదు అనేది ఏంటంటే ఇప్పుడు ఈ జేజేఎం కింద ఎవరు ఎవరు వస్తారు మీరు కాంట్రాక్టర్లు తీసుకొని కాంట్రాక్ట్ లో ఏం రాసిందో మనకు తెలియాలా వాళ్ళు కేవలం పైప్ లైన్ వేసిపోవాలంటే ఇవంతా యోడు గుడిసేది పబ్లిక్ ప్రాపర్టీ వాళ్ళు డ్యామేజ్ చేసినట్టు అవుతుంది ఇప్పుడు దాన్ని మళ్ళీ మనకి వేసి ఇచ్చేది మళ్ళీ మన డబ్బులతో వేసుకోవాలంటే అవుతుంది సో దీన్ని దయచేసి మీరు ఒక్కసారి తీపిచ్చి చెక్ చేయండి ఎందుకంటే మళ్ళీ పంచాయతీకి అంత డబ్బులు అయితే లేవు రోడ్లు వేసుకోవడానికి మళ్ళా వాళ్ళ స్కోప్ లో తెలుసుకుంటే మనం వాటితో మాట్లాడదు చెక్ చేయండి అన్నది మాత్రం నీ పైప్ లైన్ చేద్దాం ఖచ్చితంగా రాయిపిద్దాం మన దాంట్లో ఫస్ట్ దాంట్లో రాసుకుందాం చేపిద్దాం దాన్ని